హాయ్, హలో, నమస్తే, ఆదాబ్. Welcome to our channel Blissful Retirement. నేను మీ సాయి బాబుజీ. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీతో నా యొక్క స్వానుభవాన్ని షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇది అటు స్త్రీలకి, పురుషులకి, అన్ని వయసుల వారికి కూడా నౌవేడేస్ ఉపయోగ ఉపయోగపడేటటువంటి ఒక చిట్కా. ఇటీవల మా పెద్దబాబు బెంగళూరు నుంచి హైదరాబాద్ గచ్చిబౌలికి షిఫ్ట్ అయ్యాడు. నాలుగు రోజుల క్రితం నేను నా మనవడు కలిపి అక్కడికి కారులో వెళ్ళాం. సాయంకాలం వరకు ఉండి సాయంకాలం ఆరు గంటలకు తిరిగి కారులో ప్రయాణం రిటర్న్ వచ్చేస్తున్నాం. సాధారణంగా సిటీస్లో, టౌన్స్లో కానీ సిటీస్లో కానీ ఒక చోట నుంచి ఇంకో చోటకి వెళ్ళాలంటే అడ్రస్ కనుక్కోవడం చాలా కష్టంతో కూడుకున్నటువంటిది. అందులో మరి మొట్టమొదటిసారి అయితే మొదటి రెండు మూడు సార్లు అయితే చాలా కష్టం. అందు గురించి ముఖ్యంగా హైదరాబాద్ లాంటి నగరంలో maps వెళ్తూ ఉంటాం అనమాట. ఆ విధంగానే నేను కానీ కొద్ది దూరం వచ్చేటప్పటికి ఆ రోడ్డు ఫ్లైఓవర్ ఒకటి కనపడుతుంది. ఫ్లైఓవర్ కింద నుంచి లెఫ్ట్ సైడ్ నుంచి ఒకటి కనపడుతుంది. అది నెహ్రూ ఓఆర్ఆర్ వైపుకి వెళ్తుంది. మనం ఓఆర్ఆర్కి పని ఉంది కదా అని నేను ఫ్లైఓవర్ ఎక్కేసి వెళ్ళాను. అదే నేను చేసిన పొరపాటు. దాంతో నేను అరగంట సేపు అక్కడక్కడే గుడుగుడు కొంచెం కింద తిరిగి మళ్ళా ఎక్కడ బయలుదేరాను అక్కడికే వచ్చాను. నాకేం చేయాలో పాలుపోలేదు. ఓ పక్కన మా చిన్న పిల్లడు మనవడు ఉన్నాడు, ఇంకేడుపోటే తక్కువ, చీకటి పడిపోయింది. ఇక అప్పుడు ఒక ఐడియా వచ్చిందనమాట. వాట్సాప్లో నేనున్నటువంటి కరెంట్ లొకేషన్ని మా పెద్దబాబుకి షేర్ చేసి వాడికి చెప్పాను, ఇలాగా నేను రూట్ మారిపోయాను రా, location పంపించానంటే సరే డాడీ వస్తున్నాను అక్కడ ఉండండి అని వాడు ఆ వాట్సాప్లో పంపినటువంటి location చూసుకుని నా దగ్గరికి వచ్చేసాడు. ఐదు నిమిషాల్లో నా దగ్గరికి వచ్చేసాడు. లక్కీగా నేను వాడికి దగ్గరలోనే ఉన్నాను. అటు తిరిగి ఇటు తిరిగి అక్కడికి వచ్చాను. వచ్చాక ఏం జరిగిందంటే ఇలాగా రూట్ మారిపోయానంటే అప్డేటెడ్ వెర్షన్ ఒకటి వచ్చింది. ఆ వెర్షన్ వేసుకున్నట్లయితే మనం వెళ్ళవలసిన గమ్యస్థానానికి దారిలో వచ్చేటటువంటి రెండు మూడు రోడ్లు వచ్చినాయి అనుకోండి, మనం ఖచ్చితంగా వెళ్ళవలసిన రోడ్డు పర్టికులర్గా arrow mark తోటి చూపిస్తుంది.
అదే mappls map my India అనేటటువంటి ఆ యాప్. అది అది వేసుకుంటే అసలు ఎటువంటి ఇబ్బంది ఉండదు అని చెప్పేసి అని మా అబ్బాయి ఎప్పటికప్పుడు ఆ యాప్ని ఇన్స్టాల్ చేసి, నేను ఎక్కడైతే మిస్ అయ్యానో రూటు అక్కడ దాకా వచ్చి ఇంకా నేను అన్నాను, నాకు అర్థమైపోయింది, ఇంకా ఇది క్లియర్గా ఈ యాప్ నాకు దారి చూపిస్తుంది, అందు గురించి నో ప్రాబ్లం, కొద్ది ఎదురుకెళ్ళిన కానీ నాకు ఐడియా ఉంది ఇంకా అని చెప్పేసి మా అబ్బాయిని పంపించేసి ఆ mappls map my India app ఆధారంగా నేను దర్జాగా ఆ రాత్రి వేళ మా మనవడితో వచ్చేసాను. నాకు జరిగినటువంటి ఈ అనుభవం మనం లైఫ్లో ఎవరైనా సరే ఏదో ఒక సమయంలో ఎదుర్కోవాల్సిందే. అందుగురించే ఈ రోజునే మీరు మీ మొబైల్ ఫోన్లో, మీ స్మార్ట్ స్మార్ట్ ఫోన్లో ఈ mappls మ్యాప్ my India అనేటువంటి యాప్ని వేసుకున్నారనుకోండి, ఇక ఎటువంటి ఇబ్బంది ఉండదు. యాప్ ఎలా ఇన్స్టాల్ చేసుకోవాలి, అది ఏ విధంగా వర్క్ చేస్తుంది అనేది మీకు క్లియర్గా చూపిస్తాను. మరి మన యొక్క ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.
నగరాల్లో కానీ పట్టణాల్లో కానీ మనకి దారి చూపించే నాదురే ఉండడు. అటువంటి ప్రదేశాల్లో మనకి ఈ యాపే mappls మ్యాప్ ఇండియాయే మనకి దిక్సూచి guide. ఎలా చెప్తుంది వినండి.
Sharp curves in five meters ahead. In two hundred seventy-five meters keep left at the fork. Speed breaker in fifty meters ahead. Enter the rotary, then in seventy meters turn left onto Gachibowli Miyapur Road. Traffic monitoring area in ten meters ahead. Sharp curves in one hundred meters ahead.
విన్నారా ఎంత స్పష్టమైనటువంటి క్లారిటీతో అది మనకి గైడ్ చేస్తుంది చూడండి. మనకి రౌండ్ అబౌట్ ఉంటే రౌండ్ అబౌట్ అని చెప్తుంది. ఇదిగో ఇక్కడే నేను కన్ఫ్యూజ్ అయ్యాను, ఆ ప్లేస్లో లెఫ్ట్కి వెళ్ళాల్సింది రైట్కి వెళ్ళిపోయాను వేరే మ్యాప్ పెట్టుకు వెళ్ళటం వల్ల. ఆ తర్వాత మా అబ్బాయి ఈ మ్యాప్ చెప్పాడు, mappls మ్యాప్ ఇండియా అని. మనకి స్పష్టంగా మనం వెళ్ళాల్సిన దారిని యారో మార్క్ తోటి చూపించింది. ఆ విధంగా నేను నా గమ్యస్థానాన్ని చేరుకోగలిగాను అనమాట. అందుగురించే ఫ్రెండ్స్, మరి ఎవరికైనా లైఫ్లో ఇటువంటి ఇబ్బంది రావచ్చు, వస్తుంది కూడాను నగరాల్లో. అటువంటి ఇబ్బంది పడకుండా ఉండాలంటే వెంటనే మీరు ఈ యాప్ని మీ స్మార్ట్ ఫోన్లో ఇన్స్టాల్ చేసుకోండి. ఇదిగో మల్టీ రోడ్స్ వస్తే ఈ విధంగా డైరెక్షన్ క్లియర్గా మనం వెళ్ళాల్సినటువంటి అడ్రస్ క్లియర్గా దారిని చూపిస్తుంది. అట్లాగే మరి రెడ్ కలర్లో దారి ఉంటే రద్దీగా ఉందని, ఆరెంజ్ కలర్లో ఉంటే పర్వాలేదని, బ్లూ కలర్లో ఉంటే అసలు రష్ే లేదని, ట్రాఫిక్ లేదని చూపిస్తుంది అనమాట. ఇదిగో లెఫ్ట్ సైడ్ని ఆయా మార్క్ చేస్తుంది చూసారా, అది నేను చేరుకోవాల్సినటువంటి గమ్యస్థానం అన్నమాట. అంత ఇప్పుడు అది యాప్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో చూద్దాం. మా స్మార్ట్ ఫోన్లో ముందు మీరు ప్లే స్టోర్ని ఓపెన్ చేసుకోవాలన్నమాట. ప్లే స్టోర్ని కొడితే ప్లే స్టోర్ ఓపెన్ అవుతుంది. దాంట్లోకి వెళ్ళాక ఇక్కడ సెర్చ్ బార్లో పైన చూసారా, అక్కడ సెర్చ్ బార్లో ఎంఏపిపిఎల్ఎస్ అని టైప్ చేసి స్పేస్ ఇచ్చి map M A P map my M Y my India I N D I A India mappls map my India అని టైప్ చేయాలన్నమాట. టైప్ చేస్తే అప్పుడు అది ఇదిగో ఇలా రెండు చూపిస్తుంది కదా, దిగువన ఉన్నట్టు దాన్ని ఇన్స్టాల్ చేయండి. పైన స్పాన్సర్డ్ దాన్ని వదిలే వదిలేయండి. దిగువన ఉన్న ప్లేస్ చోట ఇన్స్టాల్ దగ్గర క్లిక్ చేస్తే అప్పుడు అది మరి సాఫ్ట్వేర్ని డౌన్లోడ్ చేస్తుంది అనమాట మన సెల్ ఫోన్లోకి. ఇదిగో అది ఇన్స్టాల్ అవుతుంది, బఫరింగ్ అవుతుంది కదా. నెట్వర్క్ ఎంత స్పీడ్గా ఉంటే అంత త్వరగా అవుతుంది అనమాట. అది అయిపోయింది. ఇప్పుడు సెక్యూరిటీ స్కాన్ చేస్తుంది మన సెల్ ఫోన్. అంతా చాలా బాగుంది, ఓపెన్ చేయొచ్చు అంటే ఇప్పుడు ఓపెన్ మీద క్లిక్ చేస్తే ఈ విధంగా మనకి పేజ్ ఓపెన్ అవుతుంది. పర్మిషన్స్ అడుగుతుంది, నోటిఫికేషన్ పంపిస్తాను ఓకేనా, ఎలా మీద కొట్టండి. అలాగే లొకేషన్ పర్మిషన్స్ కావాలి, ఎలా కొట్టండి. తర్వాత మరి డివైస్ లొకేషన్ తీసుకుంటామో దాన్ని కూడా while using the app permission ఇచ్చేయండి. ఇచ్చేసాక అంతా అయిపోయింది. ఇప్పుడు మనకి అంతా సిద్ధమైంది. అక్కడ మీరు వెళ్ళవలసినటువంటి ప్లేస్ అడ్రస్ క్లియర్గా మీరు టైప్ చేయాలి. అంటే అపార్ట్మెంట్ పేరు, అది ఉన్నటువంటి ఏరియా, అది ఉన్నటువంటి లొకేషను, ఈ మూడు మాత్రం మనకు తెలుసుంటే చాలు, ఇంకేమీ అక్కర్లే. దాన్ని ఈ సెర్చ్ బార్లో మనం టైప్ చేయాలన్నమాట. ఇప్పుడు సపోజ్ నేను మా అబ్బాయి ఇంటికి గచ్చిబౌలి అనమాట, అది ద్వారకా ట్రెండ్, ద్వారకా ట్రెండ్ అనేటటువంటిది అడ్రస్, అది ఆ అపార్ట్మెంట్ పేరు అది. దాన్ని టైప్ చేస్తున్నాను, ద్వారకా ట్రెండ్ టైప్ చేసి ఆ సెర్చ్ బార్ నొక్కినట్లయితే అదిగో డీటెయిల్స్ ఫెచ్చింగ్ చేస్తుంది. అది అది ఇక్కడ అడ్రస్ వచ్చింది, చెక్ చేసుకోవాలి మనం. ద్వారకా ట్రెండ్స్, వినాయక్ నగర్, గచ్చిబౌలి, హైదరాబాద్, అంతే. ఆ అడ్రస్ మనకి క్లారి క్లారిటీ ఉన్నప్పుడు ఇంకా ఎటువంటి డౌట్ లేకుండా మనం దాన్ని క్లిక్ చేస్తే అప్పుడు డైరెక్షన్స్ మీద క్లిక్ చేయాలి. ఇప్పుడు డైరెక్షన్స్ క్లిక్ చేస్తే అది ఎటు వెళ్ళాలి, ఏది దగ్గర దారి, లేకపోతే ఆ దారిలో రష్ ఎలా ఉందనేది డీటెయిల్స్ అది కలెక్ట్ చేసుకుంటుందన్నమాట. కలెక్ట్ చేసుకుని మనకి దారిని చూపిస్తుంది. ఇదిగో చూడండి, ఇన్ఫర్మేషన్ అది గ్యాదర్ చేసుకుంటుంది. Mappls map my India, what a app it is, very good. అసలు మనం ఇంకెవరు అక్కర్లేదు అనమాట. చివరికి ఢిల్లీ అయినా సరే ఈ యాప్ పట్టుకుని వెళ్ళిపోవచ్చు. చూడండి, ఇప్పుడు స్టార్ట్ బటన్ నొక్కాలి. ఈ లెఫ్ట్ సైడ్ చూడండి, ఇరవై ఎనిమిది నిమిషాలు పడుతుంది. పదకొండు పాయింట్ ఒక కిలోమీటర్ ఉన్నది మీరు వెళ్ళవలసింది. మూడు ముప్పై రెండు నిమిషాలకే వెళ్ళిపోతారు. అంత hundred percent accuracy, hundred percent accuracy అనమాట అది. మిత్రులారా, మరి మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో కొత్త వీడియోతో త్వరలోనే కలుస్తాను. Bye bye.